Welcome to Studio four News.
కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుందు గ్రామంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ ఉరుకుందు ఈరన్న నరసింహస్వామి దేవాలయంలో భక్తులు సమర్పించే టెంకాయలు కొబ్బరి చిప్పలు సమర్పించుకొని ఆన్లైన్ టెండర్ మరియు బహిరంగ వేలంపాట ఈ నెల ఇరవైన జరుగుతుందని డిప్యూటీ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ హెచ్జి వెంకటేష్ పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మహోత్సవాలు మరియు ఆ సంవత్సరమంతా ఉరుకుంద ఈరన్న స్వామికి భక్తులు సమర్పించే టెంకాయలు కొబ్బరి చిప్పలను ఆన్లైన్ షీల్డ్ కవర్ బహిరంగ వేలంపాట నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ ఎరిషావలి, ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
కొబ్బరి మొప్పులను సేకరించుకునే హక్కు ఒక సంవత్సరం కాలానికి, అంటే ఈసారి శ్రావణ మాసం కవర్ అయ్యేటట్టుగా పదకొండు నెలలకు పెట్టడమైనది. అందులో ఆన్లైన్ టెండరు, సీల్డ్ టెండరు, బహిరంగ వేలం నిర్వహించడమైనది. ఆన్లైన్ టెండర్లో ఎవరు పాల్గొనలేదు, బహిరంగ వేలంలో కూడా ఎవరు పాల్గొనలేదు. సీల్డ్ టెండరులో ఇద్దరు ముగ్గురు పాల్గొన్నారు. ముగ్గురులో ఒకరు డిస్క్వాలిఫైడ్ అయినారు డిపాజిట్ కట్టినందుకు. ఇంకా ఇద్దరు వాటిలో ఒకరు వచ్చేసి రామన్న గౌడ్ అని, ఆయన హైయెస్ట్ బిడ్గా డెబ్బై ఐదు లక్షల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు కోట్ చేశాడు. కండిషన్స్ ప్రకారము సీల్ టెండర్ తెరిచిన వెంటనే డబ్బు చెల్లించాలి. కానీ ఇంతవరకు ఆయన చెల్లించినందుకు మేము ఆ టెండర్ క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ ఈ నెల ఇరవై తారీఖున పునః టెండరు మేము ఇన్వైట్ చేస్తున్నామండి. ఓం నమః శివాయ.